ఎంత వరకు వెళ్ళడానికైనా సిద్ధం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. తెలంగాణ కాంగ్రెస్ సీనియర్ నేత, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ రీజనల్ రింగ్ రోడ్డు, రైతుల కోసం ఎంత దూరమైనా వెళ్తా అని ప్రకటన చేశారు. రైతుల సమస్యలపై అసెంబ్లీలో చర్చిస్తా అని అన్నారు. ఆర్ఆర్ఆర్ విషయంలో గత ప్రభుత్వం తప్పు చేసిందని చెప్పారు. కాగా అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ముప్పైవ తేదీన ఉదయం పది ముప్పైకి వరకు ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు గవర్నర్ జిష్ణు దేవ్ వర్మ ఆమోదం తెలపడంతో అసెంబ్లీ కార్యదర్శి వి నరసింహాచార్యులు మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. తొలి రోజు అసెంబ్లీ సమావేశం పూర్తయ్యాక మంత్రివర్గం భేటీ కానుంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై జీవో జారీ విషయమై కేబినెట్ సమావేశంలో చర్చించనున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. కాళేశ్వరం కమిషన్ నివేదికపై అసెంబ్లీలో చర్చ పెడతామని, అన్ని పార్టీలకు మాట్లాడే అవకాశం ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంతకు ముందే ప్రకటించారు. ఇటీవల హైకోర్టుకు కూడా ప్రభుత్వం ఇదే విషయాన్ని నివేదించింది. అసెంబ్లీలో చర్చించిన తర్వాత తదుపరి ఏం చేయాలో నిర్ణయిస్తామని తెలిపింది. ఈ అంశంపై ప్రభుత్వం సుదీర్ఘంగా చర్చించే చేపట్టే అవకాశం అవకాశం ఉంది.